ఎన్నికల్లో గెలిచేదాకా ఎంత మాట్లాడారో చూసాం. గెలుపు కోసం ఎవరెవరి చేతులు పట్టుకొని గెలుపు మాది, గెలుపు మీది అని అన్నారో చూసాం. మరి ఆ దేవుడు అనూహ్యమైన గెలుపు వచ్చేసరికి ఇచ్చేసరికి పూర్తిగా ఇప్పుడు దానికి భిన్నంగా మాట్లాడుతుంటే నిజంగా అంతా అవాక్ కావడమే ఇప్పుడు మన వంతు. అవును, విలువలకు విశ్వసనీయతకు నేనే, నా తర్వాతే ఎవరైనా అని చెప్పే pawankalyan తాజాగా పిఠాపురంకు తొలిసారిగా వెళ్ళడమే కాదు, అక్కడ ఏకంగా తనను గెలిపించిన జన సైనికులపై కూడా ఆగ్రహం చెందడం, అల్సుగా తీసుకోకండి మీకు సరైన మొగుడు జగనే అంటూ సంచలన వ్యాఖ్యలు చేయడం, వాలంటీర్ వ్యవస్థ ఎందుకు అని వ్యాఖ్యానించిన పవన్ ఏంటిది అంతా కూడా అవాక్ అవుతున్నారు. అవును, తొలిసారి పోటీ చేసి గెలిచిన జనసేన అధినేత పవర్ స్టార్ pawankalyan ఇవాళ మొదటిసారి అక్కడికి వెళ్ళారు. పిఠాపురంలో అడుగుపెట్టిన పవన్ ఉదయం తన నియోజకవర్గ పరిధిలో పెన్షన్ పంపిణీ కార్యక్రమంలో పాల్గొని సాయంత్రం అయితే పిఠాపురం వీర మహిళలకు కృతజ్ఞత సభ అంటూ ఒకటి ఏర్పాటు చేశారు. ఇక్కడే కార్యకర్తల అత్యుత్సాహం పవన్ను ఆగ్రహం తెప్పించిందట. అదే ఒకప్పటి అత్యుత్సాహమేమో మీకు శభాష్ ఉర్రూతను ఇచ్చింది, ఇప్పుడేమో అదే అత్యుత్సాహం మీకు మండుతుందా? ఇప్పుడు ప్రజలు సైతం ఆగ్రహం చెందుతున్నారు. తొలిసారిగా పిఠాపురం వచ్చిన pawankalyan ముందుగా వర్మకు thanks చెప్పాలి, కానీ ఆ పని చేయలేదు. వర్మ చేతిలో చేయిపెట్టి నా గెలుపు వర్మ చేతిలో పెడుతున్నాను అన్నప్పుడు ఏమైందయ్యా పవన్ అంటున్నారు ఈరోజు. కానీ పవన్ మాత్రం పిఠాపురంకు వచ్చి తానేదో సొంతంగా కష్టపడి గెలిచినట్టుగా, తానే సొంతంగా రాష్ట్ర బాధ్యతలు తీసుకొని ముందుకు అడుగులు వేస్తున్నట్టుగా, ఎప్పుడు ఎక్కడ చూడనంత అప్పులు కనబడుతున్నాయని చెప్పడంలో తన అజ్ఞాతం వాసం స్పష్టంగా బయటపడుతుంది. మొదటిసారిగా ఎమ్మెల్యేగా గెలిచావు, ఆర్థికంగా ఇప్పుడిప్పుడే అన్ని లెక్కలు చూస్తే భయం అవుతుంది. ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వ ఖజానా అన్నప్పుడు ఏళ్ల నుంచి తీసుకున్న అప్పులు అన్నీ కూడా ఒక్కసారిగా కంటి ముందు పడతాయి. ఎవరు ఎప్పుడు ఎక్కడ చేశారు, ఎంత ఈఎంఐలు కడుతున్నారు అన్నది చూస్తే మాత్రం నిజంగా సామాన్యులకు షాక్ అవుతాం. ఇప్పుడు pawankalyan రాజకీయంలో కొత్త అడుగులు వేస్తున్నాడు. అనుభవం లేదు కాబట్టి కాస్త అనుభవం వచ్చేదాకా ఆగాలి, అంతేగాని చకాచకా జరిగిపోవాలి, నేనే గొప్పవాడిని అంటే మాత్రం కుదరదు. ఇక pawankalyan చేస్తున్న కొన్ని వ్యాఖ్యలు చాలా విచిత్రంగా ఉన్నాయి. ఐదేళ్లలో ఇప్పటికే ఒక నెల గడిచిపోయింది, అన్ని క్షణాల్లో జరిగిపోవాలంటే కుదరదు. అల్లావుద్దీన్ దీపం లేదు ఇక్కడ అంటూ పవన్ సంచలన వ్యాఖ్యలు చేశారు. తనకు ఎవరిని తిట్టడానికి టైం లేదట, పని చాలా ఉంది, బిజీ అయిపోతా, లక్షల్లో ఉద్యోగాలు ఖాళీగా ఉన్నాయి, కానీ ఖజానాలో చిల్లి గవ్వలేదు అంటూ పవన్ చెప్పుకొస్తున్నాడు. అసలు మీ ఉద్దేశం ఏంటయ్యా? కోట్ల కోట్ల ఖజానా గవర్నమెంట్లో ఉంటుందని ఆశతో వచ్చారా? chandrababu కానీ నువ్వు కానీ ఇదే మాటలు చెప్తున్నారు అంటూ సామాన్యులు అవాకవుతున్నారు. డబ్బు లేదు డబ్బు లేదు అంటున్నారు. హామీలు ఇచ్చేటప్పుడు మీకు తెలియదా andhra pradesh ఖజానా ఎంతుందో? andhra pradesh ఖజానాకు వచ్చే ఆదాయం మీకు తెలియదా? హామీలు ఇచ్చేటప్పుడు అడ్డంగా ఎన్నికల ముందు గెలిపే లక్ష్యంగా చేసిన హామీలు ఇప్పుడు అవి సీరియస్ అయ్యేసరికి తాట్లు పడుతున్నారు, తిప్పలు పడుతున్నారు. దేశ ప్రధాని ముందు ఏం చెప్పాలో తెలియక ఆగమాగమవుతున్నారు.
ఇక ఈ అలసత్వానికి పోతున్న పవన్ అలసుగా నన్ను తీసుకోవద్దు, మీ అంతు చూస్తాను అంటూ జన సైనికులకు వార్నింగ్లు ఇస్తున్నాడు. ప్రేమగా మాట్లాడుతుంటే అలుసు తీసుకుంటున్నారు, అలుసు తీసుకోవద్దని హెచ్చరికలు జారీ చేస్తున్నా అలాంటి వారికి జగనే సరైన వ్యక్తి, సరైన వాడు అంటూ పవన్ వ్యాఖ్యానించారు. వైసీపీ వాళ్ళు తనకు శత్రువులు కాదు అంటూ మరో వ్యాఖ్య కూడా ఇక్కడ పవన్ చేశాడు. అసలు పవన్ బిహేవియర్లో ఇంత మార్పు ఏంటి? ఇంత ఆగ్రహం పవన్కి ఎందుకు వస్తుంది? ఎవరైనా ఏదైనా ప్రశ్న అడగగానే క్షణాల్లో జరుగుతుందా? అల్లావుద్దీన్ దీపం ఇక్కడ ఏమీ లేదు అంటూ మాట్లాడుతున్నాడు. నిజంగా ఇది కాదా మరోవైపు కాయిన్ అంటే? ఇది కాదా షేడ్ అంటే? ఎన్నికలకు ముందేమో ఆహో ఓహో మీరు చెప్తే అది మీది, మీరు చెప్పిందే చేస్తాను, ప్రభుత్వం అంటేనే మీది మాది అన్న పవన్ ఇప్పుడు మాత్రం ఏం చేయాలో దిక్కు తోచక chandrababu ఒకవైపున, పవన్ ఒకవైపున చేతులు లేపత్తే కార్యక్రమాలకు శ్రీకారం చుడుతున్నారు. ఇక మొదట ఎన్నికల్లో పదే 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 చెప్పిన మరో మాట, వాలంటీర్ వ్యవస్థను అలాగే కొనసాగిస్తాము, రెండు లక్షల డెబ్బై వేల మంది వాలంటీర్లను ఎక్కడ తీసేయమని jagan తెచ్చిన ఈ వాలంటీర్ వ్యవస్థను కాస్త చేంజెస్ చేస్తాము, ఆర్థికంగా ఐదు వేలు కాదు ఏకంగా పదివేల రూపాయలు వేతనం ఇస్తూ వీళ్లను ప్రోత్సహిస్తామంటూ chandrababu స్వయంగా ఉగాది వేళ సంచలన ప్రకటన చేశారు. పైగా ఉగాది పండుగ బహుమతి అంటూ కూడా వ్యాఖ్యలు ఇచ్చారు. దీనికి తోడు pawankalyan కూడా వాలంటీర్ వ్యవస్థకు ఐదు వేల నుంచి పదివేలు ఇస్తాము, ఆర్థికంగా మీకు మంచి ఆదాయం పెంచుతాము, అలాగే కష్టపడే పనితత్వం ఉన్న వాళ్ళను వాలంటీర్ వ్యవస్థగా తీసుకుంటాము, నడిపిస్తాము అన్నారు. కట్ చేస్తే ఇప్పుడు ఒక వాలంటీర్లను పూర్తిగా పక్కన పెట్టేశారు. వాలంటీర్ వ్యవస్థ లేకుండానే మేము సచివాలయ సిబ్బందితో ఎలా పంచగలుగుతున్నాం చూసారా అంటూ పవన్ మాట్లాడుతున్న మాటలు వింటుంటేనే ఆశ్చర్యం కలుగుతుంది. ఎన్నికలకు ముందు వాళ్ళకి ఐదు వేలు కాదు పదివేలు ఇస్తాము విత్తనం అన్నారు. కట్ చేస్తే ఎన్నికలు అయ్యేసరికి ఏకంగా ఐదు పదివేలు కాదు, అసలు మేము మీరు లేకుండానే మేము సచివాలయ ఉద్యోగులతో మేము డబ్బులు పంచుకుంటున్నాం కదా అంటున్నాడు. అంటే దీని అర్థం ఏంటి? వాలంటీర్ల అవసరం ఇక లేదనే కదా. ఇది pawankalyan chandrababu ల చీకటి పాలిటిక్స్. ఏదేమైనప్పటికీ కాలం కదులుతున్న కొద్దీ అనేకం బయటపడుతున్నాయి. ఇరవై రోజుల్లోనే ఇంత ఫ్రస్ట్రేషన్లు బయటపడుతుంటే ఇక ఆరు నెలల్లో ఇలా పనితం ఏంది, ఇలా ప్రవర్తన ఏందో ప్రజల ముందుకు తెలియదా? మంత్రి భార్య అని ఒక ఆమె వచ్చి రౌడీజం చేస్తుంది. ఏకంగా కుర్చీలు వేసుకొని వస్తాము, బిల్లలు పెట్టుకొని రండి టీడీపీ బిల్లలు, లేకపోతే మీ ఉద్యోగాలు ఊడతాయని ఏకంగా మంత్రి మంత్రి స్థాయిలో ఉన్న అచ్చం మాట్లాడుతున్నాడు. బెదిరిస్తున్నారు, గందరగోళానికి శ్రీకారం చుడుతున్నారు. అధికారం వచ్చింది విర్రవీగండ్రా అంటూ సై సైగలు చేస్తున్నారు. మరి ఇవన్నీ చూస్తున్నా గమనిస్తున్న ప్రజానికం ఏం రియాక్ట్ అవుతుంది, ఎలా ముందుకు అడుగులు వేస్తుంది అన్నదే రాబోయే రోజుల్లో మనం చూడాల్సిన అంశం. ఓవైపున జగన్మోహన్ రెడ్డి గారు సైతం మరో ఆరు నెలల్లో ఆయన తన ప్రా కార్యాచరణ రూపొందించి ప్రజల్లోకి వస్తారు. మరి ఈ రేంజ్లో ప్రభుత్వం ఇంత నెగిటివిటీ మెల్లిమెల్లిగా పెంచుకుంటూ పోతుంది. మరి ఇదే మొదటికే మోసం కాకపోతే మరేమవుతుంది చెప్పండి. ఏదేమైనప్పటికీ కూడా చాలా జాగ్రత్తగా పవన్ chandrababu బిహేవ్ చేస్తున్నారు అన్నది మాత్రం ఇక్కడ గమనించాల్సిన మరో అంశం. ప్రజలు ఏది కోరుకుంటున్నారు, ఏం చేయాలి అనే దానిపైనే ప్రజలకు ప్రజల ఆలోచన పైన ఫోకస్ పెట్టి నడిపిస్తున్నారు ప్రభుత్వాన్ని. ఏదేమైనా ఖజానా లేదు, ఆశలు మాత్రం పీక్స్.